అండి, welcome to Ananya academy. ఈరోజు Telugu Methodologyలో వనరుల వినియోగం సహపాఠ్య కార్యక్రమాలనే టాపిక్లో ముఖ్యమైన ప్రశ్నలు చూసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు TET అండ్ డిఎస్సి సంబంధించిన టెస్ట్ లింకులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ టెస్టులు రాసుకొని మీ స్కోర్ను ఇంప్రూవ్ చేసుకోవాలి. సారస్వత సంఘానికి గౌరవ ఉపాధ్యక్షుడు, భాషోపాధ్యాయుడు. ప్రాథమిక తరగతులకు వీడియో పాఠాలు తయారు చేసిన వారు బాపు మరియు ముల్లపూడి. క్రింది వానిలో స్థానిక వనరులలోని ఒక రకం. ఇవన్నీ అంటే భౌతిక వనరులు, ఆర్థిక వనరులు, మానవ వనరులు. వేటి ద్వారా నేర్చుకున్న భాష అర్థవంతంగా స్థిరంగా ఉంటుంది? భాషా క్రీడల ద్వారా. సహపాఠ్య కార్యక్రమాలు వేటికి అనుబంధంగా ఉండాలి? ఇతర బోధనాభ్యసన కార్యక్రమాలకు, పాఠ్య ప్రణాళికకు. మాతృభాషను ప్రథమ భాషగా అభ్యసించే వారికి ఏ తరగతి నుండి ఉపవాచకాలు ప్రారంభమవుతాయి? ఆరవ తరగతి. పాఠశాల గ్రంథాలయం విద్యార్థులకు ఎలా తోడ్పడును? పైవన్నీ అంటే విద్యార్థులకు చదివే అలవాటు పెంపొందించడానికి, వారిలోని సృజనాత్మక శక్తి ఉద్దీప ఉద్దీపించడానికి, మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి. సహపాఠ్య కార్యక్రమాలు వేనికి ఆటంకం కలిగించుట?
పైవన్నీ అంటే విద్యా లక్ష్యాలకు పాఠ్యాంశాల జ్ఞానం, విద్యా కార్యక్రమాలు. పుస్తక నిధి గల మరొక పేరు చిట్టి గ్రంథాలయం. భాషా ప్రయోగశాలను మొదటగా ఎక్కడ ప్రయోగించారు? అమెరికా. ఉన్నత దశలోని వాచకాలలో భాష ఈ విధంగా ఉండాలి. సగం వ్యవహారిక భాషలో, సగం గ్రాంధిక భాషలో ఉండాలి. నూతన పదాల పట్టికలు పుస్తకంలో ఎక్కడ ఉండాలి? ప్రతి పాఠం ముందు గాని చివరగాని. సారస్వత సంఘం వలన ఉపయోగాలు. పైవన్నీ అంటే ఆత్మవిశ్వాసం పెంపొందును, సభాకంపనం పోవును, విద్యార్థుల సృజనాత్మక శక్తుల అభివృద్ధి జరుగును. ప్రాథమిక స్థాయి బోధనా విధానాలలో ప్రభుత్వం తెచ్చిన మార్పులు. పైవన్నీ అంటే ఆనందదాయకమైన విద్య, ఆటల ఆటపాటల ద్వారా విద్య, మెరుపు అట్టల ద్వారా విద్య. ఉపవాచకానికి సంబంధించి సరైనది. విద్యార్థులు చదువుతున్న తరగతి కంటే కింది తరగతి స్థాయిలో ఉపవాచకంలోని భాష ఉండాలి. పాఠశాల గ్రంథాలయానికి సంబంధించి క్రింది సరైనది. పైవన్నీ అంటే గ్రంథాలయానికి ప్రత్యేక గది ఉండాలి ఉంచాలి, గ్రంథాలయ అధికారిని నియమించాలి, గ్రంథాలయ పఠనానికి కొన్ని పీరియడ్లు ప్రత్యేకంగా కేటాయించాలి. తెలుగు వాచకాలలో సందులను ఏ తరగతి నుండి ప్రవేశపెట్టాలి?
ఆరవ తరగతి. ప్రాథమిక దశలోని వాచకాలలో భాష ఈ విధంగా ఉండాలి. సరళంగా ఉండాలి. ఏ ఏ కృత్యముల ద్వారా విద్యార్థులు గ్రంథాలయం వినియోగించుకోవచ్చు? పైవన్నీ అంటే క్విజ్, వ్యాసరచన, వక్తృత్వం, పాత్రాభినయం, సంభాషణలు రాయడం. గ్రంథాలయానికి అనుబంధంగా ఉండేవి పఠనాలయం. సహపాఠ్య కార్యక్రమాలు వేటికి పూరకాలుగా ఉంటాయి? పాఠ్య గ్రంథాలకు మరియు బోధనాభ్యసన కృత్యాలకు. Thanks for watching అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు టెస్ట్ లింకులు కూడా ఇవ్వడం జరిగింది TET అండ్ డిఎస్సికి. అలాగే టెస్ట్లు రాసుకొని మీ స్కోర్ను కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. Thanks.